మీ పిఠాపురంలో ఇటేమో pawan kalyan పోటీ చేస్తున్నాడు, pawan kalyan అటు పక్కన వంగ గీత, ఏంటి ఎవరికి గెలుస్తారంటావు? నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావు?
జనసేనగా చేస్తాం.
జనసేన. ఎందుకు? pawan kalyan వచ్చాడనా? pawan kalyan వచ్చాడనా? అదే వేరే వాళ్ళు ఎవరైనా వచ్చింటే
వేరే వాళ్ళు ఎవరు వచ్చినండి ఇంకా పార్టీకి అయితే మేము చేయలేమండి.
పార్టీకే చేయలేవా? ఎందుకని?
ఎందుకంటే అండి మాకున్న విధానాన్ని బట్టి, మా వార్డులో ఉన్న విధానాన్ని బట్టి మేము ఆలోచించి చెప్తున్నాను.
నేనేమన్నా అంటే
నేను పక్కా జనసేన పార్టీ అభ్యర్థిని.
అభ్యర్థి
పిఠాపురం అయితే 100కి 100% జనసేన వచ్చారు. ఎక్కడ వచ్చినా రాకపోయినా జనసేన మనం జగ్గి చేయడం అంతా ఓన్లీ జనసేన అయితే ఫుల్గా ఉన్నారు. ఒక తేజ కానివ్వండి, సాయి కానివ్వండి, సునీల్ కానివ్వండి, ఎందుకంటే చాలా మంది ఉన్నారు. ఫ్యూచర్లో బాగుంటుంది. రోడ్లు పడడం కానీ, డ్రైనేజ్ రావడం కానీ, ఎందుకంటే కొన్ని కొన్ని మార్పు వస్తుందని నా ఉద్దేశం ప్రకారంగా నేను అనుకుంటున్నాను. ఓకే,
చేస్తారంటారు pawan kalyan రేపు ఇక్కడ.
చెయ్యాలి, చేయకపోతే ఇంకెందుకు? గత ఎంత చేస్తే బహుశా జూన్ తీసి నేనేంటని కాదు, కొన్ని కొన్ని ఉంటాయి విలువలు.
పోయినసారి కూడా పాపం అంటే pawan kalyan 2 చోట్ల పోటీ చేస్తే ఓడిపోయాడు అన్న విమర్శ ఈ 5 సంవత్సరాలు ఆయన పైన రుద్దారు బాగా. 2 సార్లు పోటీ చేస్తే ఓడిపోయాడు అని. ఈసారి
లేదండి, ఒకసారి ఇంతకుముందు మీరు గతంలో చూస్తే కనుక రోజు చిరంజీవి గారు ప్రజారాజ్యం పోటీ చేశారండి. కాకినాడ అయితే కురసాల కన్నబాబు బాగా చేశారు. పిఠాపురం వంగ గీత వచ్చారు, బాగా చేశారండి. తర్వాత ఏంటంటే పార్టీ మారిన తర్వాత కొన్ని కొన్ని విషయాలు ఇంకా రకరకాలుగా ఉంటాయి, దాన్ని ఉంది. కానీ ప్రజలు అయితే మార్పు అయితే కావాలని చెప్పి పిఠాపురం ప్రజలు చూస్తున్నారు అంతే.
పిఠాపురం నియోజకవర్గంలో pawan kalyan పోటీ చేస్తా ఉన్నాడు, అటు నుంచి వంగ గీత పోటీ చేస్తా ఉంది. ఎట్లా ఉంటుంది అంటావు?
pawan kalyan గారు గెలుపు కన్ఫర్మ్, 100% గెలుపు కన్ఫర్మ్.
ఎందుకని? ఎట్లా అంటే ఇప్పటికే అంటే వంగ గీత ఇప్పటికే 2 సార్లు 3 సార్లు అన్ని పార్టీలు టీడీపీ, ప్రజారాజ్యం, వైసీపీ అన్నింటిలో గెలిచిందా?
ఒకసారి చూడాలి.
అంత రాజకీయంగా అన్ని పార్టీలు తిరిగేసారు.
ఆవిడ అక్క వాళ్ళు గెలిచింది అంతే,
లక్.
అంత అంత వర్తబుల్ క్యాండిడేట్ ఏం కాదు. కానీ pawan kalyan గారు కన్ఫర్మ్ ఈసారి 100%.
అంటే పోయినసారి ఈ 5 సంవత్సరాలు pawan kalyan బాగా విమర్శించారు, 2 చోట్ల పోటీ చేస్తే ఓడిపోయావు, 2 చోట్ల పోటీ చేస్తే ఓడిపోయావు.
కావాలని ఓడించారు ప్రతి చోట. ఈసారి ఇక్కడైతే కన్ఫర్మ్ గెలుస్తారు.
ఎందుకంటావు
ఇక్కడ మెయిన్ వర్మ గారు ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళు గెలుస్తారు.
వర్మ గారు?
మేము వర్మ గారు మేము పక్కా టీడీపీ. వర్మ గారు ఎవరు చేయమంటే వాళ్ళకి చేస్తాం. ఆయన ఇండిపెండెంట్గా చేస్తే ఇండిపెండెంట్గా చేస్తాం.
అంటే అన్న ఒక విషయం, ఇప్పుడు నువ్వు వర్మ గారి క్యాండిడేట్ అన్నావు కాబట్టి ఓపెన్ గా చెప్పు, టీడీపీ క్యాడర్ అంతా కూడా pawan kalyan సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉందా?
ఆయన సపోర్ట్ చేస్తానని చెప్పారు కాబట్టి చేస్తారు. వర్మ గారు ఎలా చెప్తే అలా చేస్తారు. వర్మ గారు చేస్తానని చెప్తున్నారు కదా, ఖచ్చితంగా చేస్తారు. ఆయన చేస్తానంటే చేస్తారు, చేయనంటే చేయరు. ఆయన చేస్తానని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా చేస్తారు.
ఆయన పక్కన పెడతాం, కింద ఉండే కార్యకర్తలు, సెకండ్ గ్రేడ్ నాయకులు అంతా కూడా పూర్తిగా
కార్యకర్తలు అందరూ కూడా వర్మ గారు ఏం చెప్తే అదే వింటారు. అక్కడ వర్మ గారి కంటే ఒక క్యాడర్ ఉంది, ఆయనకంటే ఒక ఇంచుమించు 50-60 వేలు ఓట్ బ్యాంక్ ఉంది ఇక్కడ.
ఉంటారు. కాకపోతే ఇంటర్నల్ గా ఉన్న టాక్ ఏంటి అంటే, ఇంటర్నల్ గా ఉన్న టాక్ ఏంటి
అదేం ఉండదు. అది పక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసేది. కానీ
అంటే ఏదో నామమాత్రంగానే పైకి సపోర్ట్ చేస్తా ఉన్నారు.
వాళ్ళు వీళ్ళు వీళ్ళు లేదు లేదు వీళ్ళు వీళ్ళు గొడవలు క్రియేట్ చేయడానికి చెప్పేది చేసేది. కానీ యాక్చువల్గా ఏంటంటే చేస్తారు, సపోర్ట్ చేస్తారు. ఆయనకి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళారు కదా, ఆయన వెళ్ళారు, ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తానని హామీ ఇచ్చారు, ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు, సపోర్ట్.
అవును, వర్మ గారు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు, నేను సపోర్ట్ చేస్తాను. అవును
మరి ఇంకేముంది, ఆయన చేశారంటే ఖచ్చితంగా గెలుపు కన్ఫర్మ్.
సరే, ఇప్పుడు ఒకటి
ఆయన చెయ్యకపోతే కొంచెం చెప్పలేము కానీ గెలుస్తారు pawan kalyan గారు, గెలిచే అవకాశం ఉంది. మెజార్టీ కష్టం కానీ ఇప్పుడు ఈయన చేస్తే మెజార్టీ మాత్రం ఎక్స్పెక్ట్ చేయడం 20-30 thousand confirm.
20.
మరీ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు కానీ 20-30 thousand confirm. ఇప్పుడు ఇక్కడ కాప్ ఓటింగ్ ఉంది 91,000 ఉన్న, బీసీ ఓటింగ్ ఉంది 80,000 ఉంది, ఎస్సీ ఎస్టీ ఓటింగ్ ఉంది 27,000.
అంటే ఇక్కడ కాపు ఓటింగ్ ని చేల్చడానికే మీరు చెప్పిన జరగబోయే ఎన్నికల్లో పిఠాపురం కీలకంగా మారింది. pawan kalyan పోటీ చేస్తున్నాడు తర్వాత అసలు ఈ నియోజకవర్గం పైన అందరూ చూపు ఏంటి, ఎట్లా ఉంది మీకు ఇక్కడ రాజకీయం ఏంటి?
ఆ pawan kalyan గెలుస్తారండి.
pawan kalyan గెలుస్తాడు.
ఒకవేళ ప్రతిపక్షం వాళ్ళు ఎంత పంచిపోయినా సరే తీసుకుని pawan kalyan ఓడేస్తాం,
ఏది అంటే వాళ్ళు ఎంత డబ్బులు ఇచ్చినా
ఎంత డబ్బులు ఇచ్చినా.
అసలు ఎట్లా ఉంటుంది అంటే ఉన్నారు రేపు? అంటే ఇప్పటికే 3 సార్లు పోటీ చేసి అన్ని పార్టీలు తిరిగినటువంటి వ్యక్తి వంగా గీత, అంత రాజకీయంగా కూడా అన్ని పదవులు అనుభవించింది. మరి అలాంటి ఆమె పైన పోటీ దిగుతున్నాడు pawan kalyan, ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
ఇలా pawan kalyan వల్ల పిఠాపురం కూడా చాలా పేరు వచ్చింది. ఆయన ఒకసారి గెలిస్తే పిఠాపురం మట్టుకు చాలా పేరు బాగా హై లెవెల్ అవుతుంది, బాగా డెవలప్మెంట్ అవుతారు.
అంటే పోయినసారి 2 చోట్ల పోటీ చేస్తే ఓడిపోయాడు pawan kalyan, మరి ఈసారి ఇక్కడ పిఠాపురంలో గెలిచి అసెంబ్లీకి వెళ్తాడంటావా?
ఈసారి గెలుస్తారు, అసెంబ్లీకి వెళ్తారండి కన్ఫర్మ్ అండి.
వెళ్తాడు. అంటే ఇక్కడ టీడీపీ నాయకులంతా కూడా కొంచెం వ్యతిరేకత ఉన్నారు, వర్మకి ఇవ్వలేదు అనేది.
వరమ కలిసిపోరు కదండి, వరమ కలిసిపోరండి.
వర్మ గారు గెలిచిన కేటర్ గెలిచిందంటారా?
కలుస్తుందండి, బాగుంటుందండి.
బాగుంది,
బాగా మెజార్టీతో గెలుస్తుంది కదండి, బాగా లక్ష కూడా మెజార్టీ రావచ్చండి.
లక్ష మెజార్టీ రావచ్చు. రాజకీయ వ్యూహాలు ఎట్లా ఉంది అంటారు అందరూ?
వ్యవహారం ఉంది, అందరూ pawan kalyan pawan kalyan అంటారు అందరూ.
అంటే వైసీపీ వాళ్ళేమో ఇక్కడ ముద్రగడ పద్మనాభాన్ని దింపి, వంగా గీతాన్ని దింపి, అంతా మిగతా నాయకులందరినీ ఎక్కడే తిష్టవేసి ఆయన ఓడించడానికి
ఇంకా ముద్రగడ పద్మనాభం అంటే వంగ గీత బాగా చేసింది, ఇక్కడ బాగా చేశారు ఆవిడ.
వంగా గీత బాగా చేసింది.
వంగ గీత గారు ఇంకా చూడక్కర్లేదు. కాకపోతే ఏంటంటే అభిమానం pawan kalyan మీద ఉంది కొద్ది జనాలకి, కొత్తగా చూద్దాం కొత్తగా చూద్దాం అని అంతే. గీత గారు అయితే బాగానే చేశారు,
జగన్ గవర్నమెంట్ ఎట్లా ఉందంటారు?
అది పర్లేదు, ఆయన చేసినవన్నీ బాగానే చేశారు ఆయన.
అది.
కాకపోతే ఏంటంటే జనం ఏంటంటే కొత్తదనాన్ని కోరుకుంటారు కదా, ఈయనకంటే ఆయన బాగా చేస్తాడు, ఆయనకంటే ఆయన బాగా చేస్తాడని. అది జగన్ గారు పెట్టిన పథకాలన్నీ బాగానే చేశారు, అన్ని కూడా అమలు బాగానే జరిగాయి కొన్ని.